ఎండతో పనిలేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడి గ్లాస్ కొలతలతో పర్ఫెక్ట్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఏ టిఫిన్స్లోకైనా పెరుగన్నంలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పైన పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఆరిన తర్వాత ఇలా గ్లాస్ వరకు అల్లం ముక్కలు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని 2 గ్లాసుల చింతపండును వేసుకోండి. చింతపండును ఈ విధంగా గుజ్జులాగా బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలు, ఉడికించుకున్న చింతపండు గుజ్జు, అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల తురుముకున్న బెల్లం, ఒక 12 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర లైట్ గా ఫ్రై చేసుకొని వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, ముప్పావు గ్లాస్ వరకు సాల్ట్, 2 గ్లాసుల కారం వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ ఆయిల్ ని గోరువెచ్చగా వేడి చేసుకుని పచ్చళ్ళలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి.